Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, మనకి కనుక ఒకవేళ నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కనుక ఉంటే తొమ్మిది నెలలు పడినాక కొన్ని లక్షణాలు అయితే మన బాడీలో కనబడుతూ ఉంటాయి. సో అవి ఏంటి అనేది మీకు కనుక తెలిస్తే సో మీరు నార్మల్ డెలివరీ అవుతుందా లేకపోతే మీకు సిజేరియన్ డెలివరీ అవుతుందా అనేసి మనము ఈజీగా కనుక్కోగలుగుతాం. సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, డెఫినెట్లీ నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి ఒకవేళ కనుక మీరు స్టార్టింగ్ నుంచి కూడా నార్మల్ డెలివరీకి ట్రై చేస్తూ ఉన్నారనుకోండి, సో మనకి తొమ్మిది నెలల తర్వాత ఎలాంటి సిమ్టమ్స్ కనబడతాయి? సో తొమ్మిది నెలలు పడినాక మన బాడీలో ఎలాంటి సిమ్టమ్స్ కనబడితే మనకి త్వరలో నార్మల్ డెలివరీ అవుతుందని మనకి ముందే తెలుస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో మొదటి సిమ్టమ్ వచ్చేసి ఏంటి అంటే బేబీ యొక్క డ్రాపింగ్, అంటే బేబీ తల అనేది పైనుంచి కిందికి జారడం అన్నమాట. సో బేబీ యొక్క పొజిషన్ చేంజ్ అవ్వడం. సో ఇలా మారితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీకు నార్మల్ డెలివరీ గ్యారంటీ అన్నమాట. సో బేబీ యొక్క తల అనేది పైకి ఉంటే మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ అనేది అసలు ఉండదు. మనకి నైన్ మంత్స్ తర్వాత బేబీ డ్రాపింగ్ అయినప్పుడు మన పొట్ట అనేది అప్పటి వరకు పైకి పెద్దగా కనబడిన పొట్ట, అలాగే మనకు చాలా ఆయాసంగా అలాగే నీరసంగా ఏమైనా తిన్నా కూడా అరగని సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు సో బేబీ తల కిందికి జారిందనుకోండి, అప్పుడు మీకు చాలా ఫ్రీగా అనిపిస్తుంది అన్నమాట. సో మనకి ఇక్కడ సెఫాలిక్లో బేబీ యొక్క తల ఫిక్స్ అయినప్పుడు మీకు తెలిసిపోతుంది, సో కాళ్ళు ఎటువైపు ఆడుతున్నాయి, సో తల అనేది ఎటు సైడ్ వెళ్ళింది అనేది మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అన్నమాట. అంటే మనకి స్కానింగ్ రిపోర్ట్లో చెప్తూ ఉంటారు బేబీ యొక్క తల సెఫాలిక్ వచ్చేసింది అనేసి. సో ఇది మెయిన్ సిమ్టమ్ అన్నమాట. సో మన నెక్స్ట్ సిమ్టమ్ ఏంటి సో అంటే బ్యాక్ పెయిన్ అన్నమాట. సో అంటే మరి అట్లా ఇట్లా బ్యాక్ పెయిన్ ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా ఉంటుంది కదా అని మీరు అనొచ్చు. సో ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా ఉంటుంది, బట్ ఎప్పుడంటే మనకి బేబీ యొక్క తల కిందికి డ్రాప్ అయినప్పుడు మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే బాగా సివియర్గా పెయిన్ వస్తుంది అన్నమాట. సో సివియర్గా పెయిన్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి నడుము చాలా జివ్వు జివ్వు అని గుంజినట్టుగా అనిపిస్తుంది అన్నమాట. సో ఏంటంటే ఆ పెల్విక్ ఆ పెల్విక్ బోన్స్ అనేవి మనకి నార్మల్ డెలివరీకి స్లైట్ అవుతున్నాయి అన్నమాట. అందుకని మనకి సివియర్గా పెయిన్ వస్తూ ఉంటుంది. సో మనకి బేబీ డ్రాప్ అయిపోయింది కిందికి, అలాగే పెయిన్ కూడా నడుము కూడా చాలా ఎక్కువగా వస్తుంది అన్నప్పుడు సో మనకి నార్మల్ డెలివరీ అవుతుంది అనే ఒక సిమ్టమ్ అన్నమాట. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే సో పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. సో ఇది ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో కూడా వస్తుంది. నేను ఆల్రెడీ వీడియోస్ అయితే ఒకటి పోస్ట్ చేశాను, మీరు కావాలంటే చూసేయండి. సో మనకి ఏంటంటే మనం గనక నార్మల్ డెలివరీ ఛాన్సెస్ అనేది ఉంటే, అంటే తొమ్మిది నెలలు పడినాక ఇక ఎనీ టైం ఎప్పుడైనా డెలివరీ కావచ్చు.
ఈ లోపు ఏమవుతుంది అంటే మనకి పొత్తి కడుపులో నొప్పి గుంజినట్టుగా అవుతుంది అన్నమాట. సో మామూలుగా నొప్పి రావడం వేరు, మామూలుగా గుంజినట్టు రావడం వేరు. అలా గుంజినప్పుడు ఏంటి అంటే టైట్గా ఇట్లా గట్టిగా పట్టుకున్నట్టు, ఒకసారి ఫ్రీగా వదిలినట్టు, గట్టిగా పట్టుకున్నట్టు ఫ్రీగా వదిలినట్టు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో ఏంటంటే ఇది నార్మల్ డెలివరీకి సంకేతం అన్నట్టు. సో అట్లా అయినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి బేబీ టైట్గా మారుతూ ఉంటుంది, కిక్స్ అనేవి కొంచెం తగ్గుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది ఏంటంటే ఇది మీకు త్వరలోనే నార్మల్ డెలివరీ అవుతుంది అనే ఒక సంకేతం అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే సర్విక్స్ ఓపెనింగ్. సో మీకు ఆల్రెడీ రిపోర్ట్స్ అంటే మీరు స్కానింగ్ చేసుకున్నప్పుడు సో మనకు ఆ స్కానింగ్లో తెలుస్తుంది అన్నమాట. సో మనకి సర్విక్స్ అనేది ఓపెన్ ఉందా క్లోజ్ ఉందా అనేది మనకు అలా మెన్షన్ చేసి ఇస్తాడు. సో సర్విక్స్ లెంత్ అనేది మీకు నార్మల్గా ఉన్నప్పుడు సో ఇది డెలివరీ టైం అంటే మనకి తొమ్మిది నెలల దగ్గర పడినాక ఈ సర్విక్స్ లెంత్ అనేది తగ్గుతూ రావాలన్నమాట. సో లెంత్ తగ్గుతూ వస్తే మనకు నార్మల్ డెలివరీ అవకాశం అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది అన్నట్టు. సో మనకి రిపోర్ట్లు మీరు చూసుకున్న తర్వాత సో ఎలా ఉంది అనేది మీరు చూసుకోండి. అందులో మీకు రిపోర్ట్లో కనుక మీరు చూసుకుంటే అందులో ఓపెన్ ఉందా లేకపోతే క్లోజ్డ్ ఉందా అనేది మీకు తెలుస్తుంది. సో అలాగే మనకి చాలా ఆయాసంగా చాలా నీరసంగా కూడా అనిపిస్తూ ఉంటుంది ఒకవేళ నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటే. అలాగే పొట్ట కూడా అప్పుడప్పుడు టైట్గా మారుతూ ఉంటుంది అన్నమాట. వైట్ కలర్ డిశ్చార్జ్ కూడా అవుతూ ఉంటుంది అన్నమాట. అలాగే రెడ్ కలర్ డిశ్చార్జ్ కూడా అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఇది ఏంటంటే మనకి త్వరలో డెలివరీ అయ్యే సంకేతాలు ఇవన్నీ అన్నమాట. మనకి నైన్ మంత్స్ పడినాక ఈ లక్షణాలు మీలో కనబడితే మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందని అర్థం. సో ఇవన్నీ ఉన్నప్పటికి కూడా మీరు సరే చాలా బ్యాక్ పెయిన్ వస్తుంది, చాలా నీరసంగా ఉంటుంది అనేసి మీరు ఎలాంటి ఎక్సర్సైజ్ చేయకపోతే ఆ సర్విక్స్ అనేది ఓపెన్ కాదు, మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ అనేది చాలా కష్టం అవుతుంది. అందుకనే ఇలా ఉన్నప్పటికైనా కూడా వాకింగ్ చేయడం, కొన్ని ఎక్సర్సైజులు చేయడం, ఇంట్లో పని చేసుకోవడం ఇవన్నీ చేస్తే డెఫినెట్లీ ఇంకా సర్విక్స్ అనేది మంచిగా ఓపెన్ అయ్యి టెన్ సెంటీమీటర్స్ ఓపెన్ అయ్యి మీకు ఈజీగా నార్మల్ డెలివరీ అవుతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా తొమ్మిది నెలలు పడినాక మనకి డెలివరీ నార్మల్ డెలివరీ సిమ్టమ్స్ ఏంటి అనేది తెలుసుకున్నాం కదా. సో మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.